తోటపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం గ్రామంలో వ్యవసాయ సహాయక సంచాలకులు ఏ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం పొలంబడి నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పై మంది రైతులను ఎంపిక చేసి పద్నాలుగు వారాల పాటు వారికి తరగతి నిర్వహిస్తారని, రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించే విధంగా నిష్ణాతులను చేస్తారని రాజ్ కుమార్, శిరీషారాణి తెలిపారు. అనంతరం ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ గురించి రైతులకు అవగాహన కల్పించారు. రైతులకు సుడోమోనాస్ విత్తన శుద్ధి గురించి వ్యవసాయ అధికారిని వివి శిరీషారాణి వివరించారు. బ్యాలెట్ బాక్స్ టెక్స్ రైతులకు నిర్వహించాము. ఈ కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు తోటపల్లిగూడూరు మండలంలో పాపిరెడ్డిపాళెం గ్రామంలో పొలంబడి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన సహాయ సంచాలకులు శ్రీ ఏ రాజ్ కుమార్ గారు అధ్యక్షత వహిస్తున్నారు. ఈ పాపిరెడ్డిపాళెం గ్రామంలో జరుపుతున్న ఈ పొలంబడి గ్రామంలో కార్యక్రమానికి ముప్పై మంది రైతులను మనం ఎన్నిక చేయడం జరిగింది. పద్నాలుగు వారాల పాటు పద్నాలుగు క్లాసులు అనేది ఈ పొలంబడికి జరపాలి అని నిర్ణయించుకున్నాము. ఈ పొలంబడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి రైతులు ఎలా సంపాదించాలి, ఎలా పొందాలి అనే దానికి అనుగుణంగా విత్తన శుద్ధి, మేలైన విత్తనం ఎంపిక, తర్వాత రసాయన ఎరువుల వాడకం తగ్గించి తద్వారా ఎరువుల యాజమాన్యం గురించి రైతులకు అనే వాటి మీద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో విత్తన శుద్ధిలో భాగంగా ఈరోజు సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఉపయోగ జీవశిలీంద్ర నాశిని ఉపయోగించి రైతులు ఎలా విత్తన శుద్ధి చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఇక్కడ రైతులకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మొలక శాతం నిర్ధారించుకోవడం ఎలా అనేది కూడా రైతులకి శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత మన సహాయ సంచాలకుల వారు ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ గురించి రైతులకి అవగాహన కల్పిస్తారు.
అందరికీ నమస్కారము. ఏడి ఇందుకూరుపేట మాట్లాడట. ఈరోజు మనం తోటపల్లిగూడూరు మండలము ఇసుకపాలెము రైతు సేవా కేంద్ర పరిధిలోని గ్రామంలో వరి పొలాలు ఉన్నాము. ఇక్కడ ఈ ఇండి గ్యాప్ పొలంబడి అనేది కూడా ఈరోజు ఇక్కడ జరపడం జరుగుతూ ఉన్నది. ఇండి గ్యాప్ అంటే గ్యాప్ అంటే ఏం లేదు, గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ ద్వారా పంటలు పండించడం అన్నమాట. ఈ ఇండి గ్యాప్ మరి భారతదేశంలో మరి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని అమలు పరచాలనే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ ఏం చేసిందంటే ఏపీఎస్ఓ పిసిఏ అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేసింది. అంటే Andhra Pradesh state organic product certification authority అనే దాన్ని కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా మరి ప్రతి మండలంలో కూడా ఈ యొక్క గ్యాప్ పొలంబడి అంటే గ్యాప్ పొలంబడిని ఒక దాన్ని ఒక వేదికగా చేసి ఈ పొలంబడి ద్వారా రైతులందరినీ కూడా సమకూర్చి వాళ్ళ ద్వారా ఈ యొక్క నాణ్యమైన విషరహిత మరి ఆరోగ్యవంతమైన ఈ యొక్క ఆహార ధాన్యాలు కానీ ఇతర ప్రోడక్ట్లు కానీ పండించి వాటిని మరి రైతులందరూ కూడా రెట్టింపు అంటే సాధారణంగా ఇప్పుడు ఎంఎస్పి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ పైన రకాలు ఉంటే అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ దానికంటే కూడా డబుల్గా అంటే ఒక క్వింటాల్ ధర వచ్చి మరి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు కూడా వరకు కూడా అమ్ముకునే దాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నది. కాబట్టి ఈ పొలం బళ్ళు పద్నాలుగు వారాలు జరుగుతుంది. ఎవరైతే రైతులు ఈ యొక్క తమ పండించిన ధాన్యాల్ని ఈ యొక్క ఇండియా గ్యాప్ సర్టిఫికేషన్ ద్వారా మరి అమ్ముకోగలుగుతారో అటువంటి రైతులందరినీ కూడా ఇండిగ్యాప్ సర్టిఫికేషన్ చేపించి వాళ్ళు పండించిన ధాన్యాన్ని వాటిని టెస్టింగ్ కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ టెస్టింగ్ అనేది కూడా ఏ విధంగా జరుగుతుందని మనం ఇప్పుడు చూసినప్పుడు ఈ పొలం బడికి ఒక ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ దాన్ని కూడా అనుసంధానం చేస్తారు. దాంట్లో ఒక ఇద్దరు మెంబర్ని అంటే ఒక సిఇఓ మేనేజర్ని కూడా ఎంపిక చేయబడుతుంది. అదేవిధంగా పర్చేజర్ కూడా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లో తీసుకుంటారు. తర్వాత వ్యవసాయ శాఖ నుంచి కూడా ఒక ముగ్గురు సభ్యులను తీసుకుంటారు. అందులో వచ్చి ఏడిఏ కానీ లేకపోతే ఏఓ కానీ టెక్నికల్ అడ్వైజర్గా ఉంటారు. అదేవిధంగా ఒక మెంబరు ఒక విఏ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ మరి ఎలా ఏం చేస్తారంటే వాళ్ళు ఇంటర్నల్ ఇన్స్పెక్టర్ గాను మరియు ఆడిటర్గా ఉంటారు. తర్వాత ఫీల్డ్ ఆఫీసర్గా ఇంకొక సభ్యుడు కూడా ఉంటారు. కాబట్టి ఇది దీన్ని అంతా కలిపి కూడా ఈ ఫైవ్ మెంబర్స్ టీమ్ని క్యూఎంఎస్ అంటారు. అంటే క్వాలిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ అన్నమాట. కాబట్టి వీళ్ళు ఏం చే వీళ్ళ పని ఏంటంటే ఆ ఆహార ధాన్యాలు రైతులు పండించిన తర్వాత ఆహార ధాన్యాలైనా కూరగాయలైనా ఇంకేదైనా కూడా పండించిన తర్వాత దాన్ని టెస్ట్ చేసే దానికోసము వీళ్ళు పంటలు పండించిన తర్వాత రైతులు ఆ పండించిన ధాన్యం ఫలానా అప్పుడు మరి హార్వెస్ట్ చేయబోతున్నారని దాన్ని టెస్టింగ్ చేయాలని కూడా స్టేట్ ఇంతకుముందు చెప్పినట్లే ఏపీఎస్ఓ పీసీఐకి తెలియజేసి అక్కడి నుంచి సభ్యులు వస్తారు. ఇవన్నీ కూడా శాంపుల్స్ బెంగళూరుకి అంటే ఫుడ్ క్వాలిటీ టెస్టింగ్ ల్యాబొరేటరీకి పంపిస్తారు. అక్కడ ఇరవై రోజుల లోపల ఇవన్నీ కూడా టెస్ట్ చేయబడి అక్కడ గాన మన వీళ్ళు పండించిన ధాన్యాలు ఎలాంటి ఎక్కువగా రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు వాడలేదని ఆరోగ్యవంతమైన మంచి ధాన్యాలు పండించినారని కానీ వాళ్ళు కానీ మరి సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు. అది దాన్ని స్కోప్ సర్టిఫికేట్ అంటారు. అది ఎప్పుడైతే వస్తుందో ఆ రైతులు ఈ యొక్క పండించిన ధాన్యాన్ని మన దేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా అమ్ముకునే దానికి ఈ యొక్క ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా మరి అమ్ముకునే దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పొలం బడిని రైతులందరూ కూడా వినియోగించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనకున్న మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల కంటే డబుల్ అంటే మూడు వేల ఐదు వందలు నుంచి నాలుగు వేల రూపాయలు కూడా కింటాలు అమ్ముకునే దానికి కూడా మద్దతు ధర కంటే కూడా డబుల్ అమ్ముకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని గమనించి ఈ యొక్క గ్యాప్ పొలం బడిలో చేరిన రైతులందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాలి. వీళ్ళే కాకుండా మేము రైతులు ఎవరైతే మరి పురుగు మందులు కానీ ఎరువులు కానీ మరి మేము చెప్పినట్లు వినియోగించుకొని అదేవిధంగా తక్కువ కలుషితమైన మరి ఆహార ధాన్యాలు పండిస్తారు అటువంటి రైతులను కూడా మేము ఈ యొక్క గ్యాప్ పొలం బడిలో చేర్చుకొని వాళ్ళ ద్వారా కూడా మేము కొనుగోలు చేసి వాళ్ళకి కూడా మంచి ఆదాయం పొందేటట్లు కూడా మేము చేయగలడం జరుగుతూ ఉంది.